బాపట్ల జిల్లా Vemuru నియోజకవర్గం మండల కేంద్రమైన భట్టిప్రోలులో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా మాట్లాడుతూ శనివారం భట్టిప్రోలు గ్రామంలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమమా లేక అధికార పార్టీ కార్యక్రమమా అని ఆయన అధికారులను నిలదీశారు. అధికార పార్టీ కార్యక్రమం అయితే ఏ విధమైన ప్రజా ప్రాతినిధ్యం హోదా లేని వ్యక్తి ప్రభుత్వ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొనటం, చెక్కుల పంపిణీ చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ పరంగా ఆక్షేపణ తెలియజేయడమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాన్ని పార్టీ కార్యక్రమంగా మార్చడానికి ఖండిస్తున్నామని, దీనికి అధికారులు జవాబు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు కుక్కల వెంకటేశ్వరరావు, నాయకులు ఎర్రంశెట్టి కరుణ శ్రీనివాసరావు, ఎడ్ల జయశీలరావు, కనపర్తి సుందర్రావు, జంగం శాంసన్, డొక్కు శ్రీనివాసరావు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ వైశ్య కులానికి చెందినటువంటి ఒక వ్యక్తిగా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. 30 సంవత్సరాల్లో నీలాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా మాటల్ని ఎదుర్కొని నిలబడి మా సమస్యల్ని సాధించుకున్నటువంటి పరిస్థితి అనుభవం ఉంది. కాబట్టి నువ్వు వైశ్యుల పట్ల సానుభూతి జాలి చూపించాల్సిన అవసరం లేదు. ఇక్కడ చుట్ట చుట్టి నిన్ను బయటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు 2 నెలల తర్వాత తిరుగు టపాలో మళ్ళీ ఎక్కడి నుంచి వస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. అదొకటి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. వేధింపులు అని అన్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి గమనించండి, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి షాపుల విషయంలో కానీ, దేవాదాయ భూములు కౌలు విషయంలో కానివ్వండి, లేదు పీర్ల చావిడికి సంబంధించినటువంటి ముస్లిమ్స్ భూములకు సంబంధించి కానీ, వీళ్ళందరినీ మా పార్టీలోకి రాకపోతే మీ షాపులేవో మీ పొలాలేవో అని చెప్పని బెదిరించి వాళ్ళని మానసిక క్షోభకు గురి చేసినటువంటి చరిత్ర మీ పార్టీలో ఉన్నటువంటి కేడర్కుంది. నిన్నగాక మొన్న ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన మీ నాయకుడు నాగార్జునకుంది. మా వాళ్ళకి ఎవరికి తెలుగుదేశం పార్టీలో బెదిరించే ధోరణో బెదిరించే నైజమో ఎవరికి లేదు. ఇక నేర్చుకుంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో భవిష్యత్తులో తెలియదు, కానీ ఇప్పటికైతే మేము బెదిరించే ధోరణిలో లేము. మీ పాపాలు, మీ చేస్తున్నటువంటి దుర్మార్గపు పరిపాలన ఎండగట్టడం కోసమే మేము ఉన్నాం తప్ప బెదిరించే ధోరణిలో లేవనేటటువంటి విషయం ఒకటి గుర్తుపెట్టుకోమని చెప్పని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. భట్టిప్రోలులో 2-3 మిఠాయి కొట్లలో అధికారులను తీసుకొచ్చి మీ పార్టీ నాయకులు వేధించి శాంపిల్స్ తీసి భయపెట్టి మరి అనేక విధాలుగా వాళ్ళని లోబర్చుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి చరిత్ర మీ పార్టీ. గతంలో ఏ రోజు ఈయన బెదిరింపులు అనేటటువంటి దానికి నిన్న ఒక తెరలేపాడు కాబట్టి ఈ బెదిరింపుల ధోరణి ఎక్కడుందా అనేటటువంటిది ఆయనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ కేడర్ ఎవరు చెప్పరు, ఆయనకి తెలియదు, ఇక్కడోడు కాదు, స్థానికుడు కాదు. పంచాయతీ ఎన్నికల్లో జరిగినటువంటి తంతును కనుక మనం ఒక్కసారి అశోక్ బాబు గారు మీరు వెనక్కి వెళ్ళి ఆలోచన చేస్తే, వాలంటీర్స్ని పెట్టి మీ నాయకులు ఇళ్లకు పిలిపించి బలహీనులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరు కనుక వైసీపీకి ఓటు వేయకపోతే మీరు వ్యాపారాలు ఎలా చేస్తారో చూస్తాం, మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పడతారు, మీరు జాగ్రత్త అని చెప్పని హెచ్చరికలు వార్నింగులు చేసి జనాన్ని భయపెట్టి మీరు ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి చరిత్ర మీది. 30 ఏళ్లలో మా చరిత్ర ఎప్పుడు అలా భయపడి గెలవలా. మేము ఎప్పుడైనా ప్రజలకి సేవ చేసి ఊరిని అభివృద్ధి చేసి దానికి కృతజ్ఞతగా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము గెలిచాం తప్ప ఈ రకంగా బెదిరింపు ధోరణితో ఏ రోజున మేము తెలుగుదేశం పార్టీ కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు బెదిరింపులకు పాల్పడిన చరిత్ర మా దగ్గర లేదు. ఇది ఒకటి తెలుసుకుంటే అశోక్ బాబు గారు చాలా మంచిది. అట్లాగే ఇంకేదేదో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పుకొచ్చారు. నువ్వు సమాధానం చెప్పగలవా మేము అడిగేదానికి? మేము ఈ రోజున బహిరంగంగా భట్టిప్రోలు గ్రామానికి సంబంధించి నిన్న మాట్లాడావు కాబట్టి భట్టిప్రోలు గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి మీద, అక్రమాల మీద, అరాచకాల మీద మేము బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మా క్యాడర్ రథం సెంటర్లోకి వచ్చి కూర్చుంటాం. నువ్వు కూర్చుని చర్చకి సిద్ధపడే పరిస్థితి మీ దగ్గర ఉందా? దానికి మేము బహిరంగంగా ఛాలెంజ్గా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఊరికనే అవాకులు చవాకులు పేలి నువ్వేదో చూసి మేము చెప్పంగానే భయపడిపోతారో బెదిరిపోతారో అనుకుని ఈ తాటాకు చప్పట్లకు భయపడేటటువంటి క్యాడర్ అయితే తెలుగుదేశం క్యాడర్ కాదు. ఈ రోజు ఉన్నటువంటి క్యాడర్ అది ఒకటి గుర్తిస్తే మంచిదనేటటువంటిది ఈ సందర్భంగా అశోక్ బాబు గారికి ఒక హితవు పలుకుతా ఉన్నా.